ఒంగోలు నగరంలో అర్హులైన ఇరవై రెండు వేల మంది లబ్దిదారులకు త్వరలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా నివేశన స్థలాల పట్టాలు పంపిణీ చేయనున్నట్లు కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు కార్పొరేషన్ పరిధిలో టౌన్షిప్ గా అభివృద్ధి చేసేందుకు రైతుల నుంచి సేకరించిన నాలుగు వందల ముప్పై ఆరు ఎకరాల భూములను కలెక్టర్ పరిశీలించారు సేకరించిన భూముల్లో జరుగుతున్న పనులను కలెక్టర్ పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు ప్రభుత్వం ఇస్తున్న టౌన్షిప్ లో అర్హులైన లబ్దిదారులను కమిషనర్ ఆర్డీఓలు విచారించి వాస్తవమైన అర్హులకే పట్టాలు అందజేయడం జరుగుతుందన్నారు భూ సేకరణతో పాటు మౌలిక వసతులకు అవసరమైన నిధులను ప్రభుత్వం విడుదల చేసిందన్నారు త్వరితగతిన మౌలిక వసతులు కల్పించేందుకు అధికారులకు పలు సూచనలు చేయడం జరిగిందన్నారు భూములు ఇచ్చిన రైతులకు నగదు జమ చేయడం జరిగిందని ఎవరికైనా పెండింగ్ లో ఉంటే వారికి కూడా త్వరలో నిధులు విడుదల చేయడం జరుగుతుందన్నారు టౌన్షిప్ లోకి వచ్చే ప్రధాన రహదారులను ఎనభై అడుగులతో సచివాలయంతో పాటు ఆరోగ్య కేంద్రం అంగన్వాడీ సెంటర్లు మినీ అర్బన్ స్కూల్ ఇలా అన్ని వసతులు కల్పించడం జరుగుతుందన్నారు ప్రతి వంద ఇళ్లకు ప్రత్యేక పార్కింగ్ స్థలం కేటాయిస్తున్నట్లు తెలిపారు భూసేకరణ చట్ట ప్రకారం భూసేకరణ చేయడం జరిగిందని ఎలాంటి లోపాలు లేకుండా ట్రాన్స్పరెంట్ గా నగదు పంపిణీ చేస్తున్నామన్నారు ఇన్ఛార్జ్ ఆర్డివో లోకేశ్వరరావు హౌసింగ్ పీడి పేరయ్య తహసీల్దార్ సుజన్ కుమార్ మున్సిపల్ ఎంఈ జానీ తదితరులు పాల్గొన్నారు నార్మల్ బస్సెస్ సో గౌరవ్ ముఖ్యమంత్రి వారు ఇప్పుడు టెంటేటివ్గా మనకి నెక్స్ట్ వీక్ ట్వంటీ ట్వంటీ ఫస్ట్ మ్యాక్సిమమ్ ఈ కార్యక్రమం ఉండవచ్చుని ఒక టెంటేటివ్ డేట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ నుండే రాష్ట్ర ప్రోగ్రామ్గా మన ఇప్పుడు చేసిన కన్వెన్స్ డీడ్ ఇప్పుడు రాష్ట్రం పూర్తిగా మనం ఇవ్వడం జరుగుతుంది ఆ కార్యక్రమం ఇక్కడి నుంచే అందరికీ కూడా డెడికేషన్ చేసిన కార్యక్రమం కూడా ఇక్కడ నుంచి ప్లాన్ చేసిన వల్ల దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా దీంతో పాటు త్వరగతంగా చేస్తున్నాం భూసేకరణ తర్వాత ఇక్కడ ఉంటున్న లేఅవుట్ డెవలప్మెంట్ అండ్ ప్లాటింగ్ గురించి చూడడానికి ఇవాళ నేను కమిషనర్ తహసీల్దాస్ ఆర్డిఓస్ అందరూ అధికారులు ఇవాళ రావడం జరిగింది ఈ కార్యక్రమం దాదాపుగా ఇరవై రెండు వేల మందికి ఈ పట్టాలు దాంతోపాటు కన్వెన్స్ డేట్ కూడా ఇవ్వడానికి ఏర్పాటు చేస్తున్నాము ఈ ఈ బెనిఫిషరీ సెలెక్షన్స్ కానీ వాళ్ళకున్న స్క్రూటినీ కానీ సిక్స్టాలిడేషన్సు డీడూప్లికేషన్స్ ఇవన్నీ కూడా ఐ మీన్ కమిషనర్ ఒంగోలు తర్వాత ఆర్డిఓ ఒంగోలు అందరూ కూడా వాళ్ళు స్ట్రిక్ట్ విజిలెన్స్ చేసి స్క్రూట్నీ చేసిన తర్వాత ఓన్లీ ఎలిజిబుల్ బెనిఫిష వరకు మాత్రమే వాళ్ళకి ఈ కన్వీన్స్ డీడ్ మంజూరు చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంకి కావాల్సిన నాలుగు వందల ముప్పై ఆరు ఏకరాలు ఆల్రెడీ భూ సేకరణ కంప్లీట్ చేయడం జరిగింది దాంట్లో చిన్న చిన్న విషయాలు కొన్ని లీగల్ ఇష్యూస్ కొన్ని రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా అదన్నీ ఇప్పుడు తహసీల్దాస్ అండ్ ఆర్డిఓస్ అదన్నీ కూడా సరిచేస్తున్నారు దాంతోపాటు ఇక్కడ ఈ ఒక లేఅవుట్ డెవలప్మెంట్ కావాల్సిన బేసిక్ ఈ గ్రౌండ్ క్లియరెన్స్ జంగి క్లియరెన్సెస్ అలాంటి యాక్టివిటీస్ అధికారులు ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం వలన దాదాపుగా ఇరవై రెండు వేల బెనిఫిషస్ లబ్ధి పొందుతారు దానికి కావాల్సిన డబ్బు కూడా ప్రభుత్వం ఆల్రెడీ కలెక్టర్ అకౌంట్కి పెట్టడం జరి జరిగింది దాదాపుగా రెండు వందల పది కోట్ల రూపాయలు ఫర్ భూ సేకరణకి అండ్ ఇరవై ఒక పాయింట్ ఇరవై మూడు మూడు కోట్ల రూపాయలు ఈ ల్యాండ్ డెవలప్మెంట్ రోడ్ ఫార్మేషన్స్ స్టోన్ ప్లాంటేషన్స్ ప్లస్ ఈ పట్టాలు దాని గురించి అన్నీ కూడా ఆల్రెడీ గవర్నమెంట్ మన కోసం కేటాయించడం జరిగింది ఈ కార్యక్రమం గురించి ఇంకా త్వరగా ఈ కంప్లీట్ చేయడానికి కోసం ఇవాళ పర్యవేక్షణ చేస్తున్నాము అధికారులు కూడా నైట్ అండ్ డే వార్ ఫుటింగ్ లెవెల్లో ఇక్కడ పనులు ప్రారంభం చేసేసి చే చేస్తున్నారు రైతులందరూ కూడా ముఖ్యంగా ఎవరెవరు ఇక్కడ ల్యాండ్ ఈ కార్యక్రమం కింద ఇచ్చారు వాళ్ళు కూడా డబ్బు అప్పటికప్పుడు క్లియర్గా క్లియర్ పడిపోతుంది సో దానివల్ల వన్స్ వాళ్ళకున్న లీగల్ ఇష్యూస్ ఆర్ ఎనీ కైండ్ ఆఫ్ రెవెన్యూ రిలేటెడ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనకి క్లారిటీ వచ్చిన వెంటనే వెంటనే వాళ్ళకి వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు ఖాతాలో డబ్బు పడడం జరుగుతుంది దానివల్ల రైతులు ఎవరు కూడా ఇప్పుడు ఎవరు పెండింగ్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఎలాంటి అపోహనం పెట్టుకోవడానికి అక్కర్లా మనకి ఓవరాల్గా చూస్తే ఈ ఎంటైర్ అప్రోచ్ రోడ్ చూస్తే కూడా ఒక ఎయిటీ ఫీట్ రోడ్ ఎందుకంటే ఇది మన అగ్రహారము మల్లేశ్వరపురము ఒక ఒక బత్త ఒక టౌన్షిప్ ఇంకొకటి ఎరజర్ అండ్ ముక్తి నృత్యపాటులో కూడా ఇంకొక పెద్ద టౌన్షిప్ ఫామ్ చేయడం జరుగుతుంది రెండో లొకేషన్స్లో కూడా అప్రోచ్ రోడ్ దాదాపుగా ఎయిటీ ఫీట్ రోడ్స్ పెడుతున్నాము సో ప్రజలకి కావాల్సిన అన్ని సౌకర్యం అమ్యూనిటీస్ అన్ని కూడా డీసెంట్రలైజ్డ్ మేనర్ అంటే ఒక టూ థౌజండ్ పాపులేషన్స్ ఉంటే దానికి కావాల్సిన అన్ని అమ్యూనిటీస్ ఉన్న ఒక సచివాలయం కానీ అక్కడ హెల్త్ సెంటర్స్ కానీ ఆర్ అంగన్వాడీస్ చిన్న ప్రైమరీ స్కూల్స్ ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా ఈ లేఅవుట్లో ప్లాన్ చేయడం జరుగుతుంది ఒక ప్రతి ఒక్క హండ్రెడ్ ఆర్ టూ హండ్రెడ్ యూనిట్స్కి ఒక చిన్న పార్కింగ్ ప్లేస్ కూడా ఇస్తున్నాము సో ఇంటి ఇంటి దగ్గర బికాస్ ఒక సెంటర్లో వాళ్ళు ఇల్లు కట్టుకొని ఫ్రంట్లో ఇల్లు ఐ మీన్ వాళ్ళకున్న టూ వీలర్స్ అన్ని పెట్టుకోకుండా ఒక హండ్రెడ్ హౌసెస్కి ఒక పార్కింగ్ ఒక కామన్ పార్కింగ్ లాట్స్ కూడా ఇస్తున్నాము సో దట్ పేదవాళ్ళు వాళ్ళకున్న చిన్న టూ వీలర్స్ కానీ వాళ్ళు ఎన్ని బండిలిండి ఉంటే అది పెట్టుకోవడానికి ఏర్పాటు చేస్తున్నాము ఇది సైంటిఫిక్గా ప్లాన్ చేసి చేస్తున్నాం ఖచ్చితంగా అది రెండు కూడా ఒక బ్రహ్మాండమైన ఒక అర్బన్ లేఅవుట్గా ఫామ్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం